ఊడుస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా చీపురుతో ఇల్లు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు మధ్యలో చిమ్మకూడదు. సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు మధ్యలో ఇల్లు చీపురుతో చిమ్మితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఎప్పుడైనా బంధువులు ఇంటికి వచ్చి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చీపురుతో ఇల్లంతా చిమ్ముకుంటూ ఉంటారు. బంధువులు ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత రెండు గంటల వరకు చీపురుతో చిమ్మకూడదు. అలా చిమ్మితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాకుండా కొంతమంది చీపురుతో పిల్లల్ని కొడుతూ ఉంటారు. అలా కొట్టకూడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. చీపురుతో ఇంట్లో చీమలు పురుగులు చంపుతూ ఉంటారు, అలా చంపకూడదు. అలాగే చీపురుని ఇంట్లో ఉంచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చాలామంది చీపురు నిలబెట్టే ఉంచుతారు, కానీ అసలు నిజానికి చీపురు ఇంట్లో పడుకోబెడితే చాలా మంచిది. చీపురు ఇంట్లో నిలబెట్టకుండా చీపురు పడుకోబెట్టినట్లయితే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఆ పడుకోబెట్టినప్పుడు కూడా మనం ఊడ్చే భాగం ఏదైతే ఉంటుందో